మంగళవారం ఉదయం ఢిల్లీ లక్నో జాతీయ రహదారిపై ఉన్న టోల్ గేట్ వద్దకు ఓ బుల్డోజర్ వచ్చి ఆగింది. ఈ క్రమంలోనే అందులో ఉన్న డ్రైవర్కు టోల్ సిబ్బందికి మధ్య ఓ విషయంలో గొడవ జరిగింది. కొద్దిసేపు ఇద్దరు ఒకరిపై ఒకరు మాటల దాడి చేసుకున్నారు. ఇక క్షణికావేశంలో ఊగిపోయిన బుల్డోజర్ డ్రైవర్ జేసీబీతో ఏకంగా ఆ టోల్ బూత్ ని లేపేశాడు. వినటానికి కాస్త షాకింగ్ గానే ఉన్నా ఇది నిజం. దీనికి సంబంధించిన వీడియోని ఇప్పుడు వైరల్ అవుతోంది. ఇంతకు ఆ బుల్డోజర్ డ్రైవర్కు టోల్ సిబ్బందికి మధ్య ఎందుకు గొడవ జరిగింది? టోల్ గేట్ ని ధ్వంసం చేయాల్సినంత కోపం ఎందుకు వచ్చింది? ఈ ఘటనలో అసలేం జరిగిందనేది ఇప్పుడు తెలుసుకుందాం. ఇక విషయానికి వస్తే మంగళవారం ఉదయం ఢిల్లీ లక్నో జాతీయ రహదారిపై ఓ వ్యక్తి బుల్డోజర్ తీసుకుని వెళ్తున్నాడు. ఉత్తరప్రదేశ్లోని హపూర్ సమీపంలో ఉన్న టోల్ గేట్ వద్దకు రాగానే ఆ జేసీబీని టోల్ సిబ్బంది ఆపారు. ఆ సిబ్బంది టోల్ ఛార్జీ చెల్లించాలని అందులో ఉన్న డ్రైవర్ని కోరారు. దీనికి అతడు చెల్లించనని సమాధానమిచ్చాడు. అంతేకాదు, ఎందుకు చెల్లించాలని వారితో వాగ్వాదానికి దిగాడు. అలా కొద్దిసేపు ఇద్దరి మధ్య మాటామాట పెరగడంతో చివరికి ఘర్షణకు దారితీసింది. క్షణికావేశంతో ఊగిపోయిన ఆ బుల్డోజర్ డ్రైవర్ ఏకంగా జేసీబీతో ఆ టోల్ గేట్ను ధ్వంసం చేశాడు. ఇక అనంతరం ఆ యువకుడు తుర్రుమంటూ బుల్డోజర్తో అక్కడి నుంచి వెళ్లిపోయాడు. అయితే అక్కడే ఉన్న టోల్ సిబ్బంది ఇదంతా సెల్ ఫోన్లో వీడియో తీసుకుని వాటిని సోషల్ మీడియాలో పోస్ట్ చేశారు. దీంతో ఆ వీడియోలు క్షణాల్లో వైరల్ గా మారాయి. చివరికి ఈ ఘటన పోలీసుల దృష్టికి వెళ్లడంతో వెంటనే కేసు నమోదు చేసుకుని నిందితుడి కోసం గాలింపు చర్యలు చేపడుతున్నారు. తాజాగా చోటు చేసుకున్న ఈ ఘటన ఇప్పుడు స్థానికంగా తీవ్ర చర్చనీయాంశంగా మారుతోంది. చూసారుగా బుల్డోజర్ డ్రైవర్ ఎంతకు తెగించాడో. కారణమేంటో చెప్పి టోల్ సిబ్బందితో సమస్య పరిష్కరించుకోకుండా ఇలా టోల్ గేట్ ని ధ్వంసం చేయటం ఏంటని నెటిజన్స్ మండిపడుతున్నారు. జేసీబీ డ్రైవర్ తీరుపై మీరెలా స్పందిస్తారు? కామెంట్ చేయండి.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.